తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం చాటున బడాబెడ పారిశ్రామికవేత్తలను అందరినీ బెదిరించి ఒక గోడ పత్రిక, కరపత్రికను తయారు చేసుకొని తెలంగాణ రాష్ట్రం వస్తే ప్రజలకు మేలు చేస్తామని చెప్పి యావత్ తెలంగాణ సంపదను దోచుకున్న యజమానికి కాపలాగా ఉన్న తెలంగాణ పత్రికలో అసలు తెలంగాణ పత్రిక ఎక్కడైనా ఉన్నదా? నమస్తే తెలంగాణ అనే పత్రిక ఎక్కడన్నా అవపడుతుందా? వెతికినా కానీ అవపడతలేదు. ఆ పత్రికను తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోయింది. అయినా కానీ మళ్ళీ కేసీఆర్ను, బీఆర్ఎస్ని ఏదో అధికారంలో తేవాలని కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ మీద నిత్యం ఏదో కుట్రలు, కుతంత్రాలు, భూతద్దాలు పెట్టి వార్తలు రాయడం. అసలు ఆ పత్రికలనే చదవకండి. ఆ పత్రికలు ఎక్కడున్నా కానీ తెలంగాణ పత్రికలు ఇట్లా కాల్చి బూడిద చేసి ఇలా దీపావళి పండుగ రోజు నాడు తెలంగాణ పత్రిక ఎక్కడున్నా కానీ అక్కడ చింపి పారేసి కాల్చి బూడిద చేయండి. ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం విలువ లేని పత్రిక, ఓన్లీ వాళ్లకు అధికారం కొరకే పనిచేసే పత్రిక మనకు అవసరం లేదు. సబ్బండ జాతి వర్గాల ప్రజల కోసం, మేలు కోసం పనిచేసే పత్రికలు కావాలి. అవును, బరాబరి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మంత్రులు డ్యాన్స్ చేస్తారు, నృత్యం చేస్తారు, తప్పేముంది? ప్రజల కోరిక మేరకు బీసీ బంద్లో పాల్గొని అక్కడున్న బీసీ సోదరులు ఏదైతే తెలంగాణ ఉద్యమం ఎట్లయితే నడిచిందో, ఏదైతే భారత స్వాతంత్ర ఉద్యమం ఎట్లా నడిచిందో, అలాగే బీసీ ఉద్యమం కూడా ఉత్సాహంతో పాల్గొని బీసీ సోదరులకు నలభై రెండు శాతం సాధించడం కొరకు ప్రతి ఒక్కరము నృత్యం చేసినాం. ఇవాళ అది సాధించడం కొరకు కంకణం కట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ. మా ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే మా జాతీయ స్థాయి దానిక రాహుల్ గాంధీ కనుక ఇలాంటి ఉత్సాహంతో చేసే కార్యక్రమాలను కూడా తప్పుగా పట్టించాల్సిన అవసరం ఏముంది? అక్కడ ఏం ఎవరు చనిపోయలేదు, ఎవరు అన్యాయం జరగలేదు.